తీసుకపోతాము మన పిల్లల మీద వాళ్ళ మీద మన దేవుని రూమ్ లో పెట్టుకుంటాం అయోధ్యలో నెల రోజులు ఇంకా ఆలయం కంప్లీట్ అయ్యడానికి నెల రోజులు ముందే విగ్రహం లోపల గుడిలో పెట్టలే మన అచింతలు ఎడికి వెళ్ళి ఇక్కడ బండి సంజయ్ నెల రోజులు ఆలయం కంప్లీట్ కాకముందు గుడిల విగ్రహం పెట్టక ముందు ఒక టన్ను బియ్యం కొని ఆ టన్ను బియ్యంలో పసుపు కలిపి ఇంటికి తీసుకొచ్చి అమ్మ అక్షింతలు ముట్టినా అని ఒక చేత్తోని రెండో చేత్తోని బీజేపీకి ఓటమ్మా అరే ఆలయమే కంప్లీట్ కాలేదు విగ్రహమే పెట్టలేదు విగ్రహానికి పూజనే జరగలేదు అక్షింతలు ఎట్లా ముట్టినాయి అది ఎంత హిందూ ధర్మము శ్రేస్కరం కాదు అది మంచి జరగది వట్టి బియ్యాన్ని పట్టుకొచ్చి పూజ జరగక ముందు నువ్వు ఏదన్నా ఇంట్లో సత్యాన్ వ్రతం చేస్తావు అనుకో వట్టి బియ్యం తీసి వ్రతం కాకముందే వట్టి బియ్యం తీసి అక్షింతలను ఇస్తావా నీ పిల్లల ఇస్తావా శ్రేయస్కరం కాదనుకుంటావు కదా దేవుడు కోపానికి అనుకుంటావు కదా ఈ మహానుభావుడు చేసేది అది ఓట్ల కోసము రామాలయము రాముని పటము ఇవి ఈ జపం చేసుడు మొన్న మోడీ గారు వేములవాడ వచ్చిండ్రు మొత్తం మంది కళ్ళు కాయలు కాసేటట్టు వేడి చేసిండ్రు మహానుభావుడు మోడీ వస్తుండు బిన్నెలలో బంగారం పట్టుకొస్తాడు పంచుతాడు అని చెప్పి ఆడికి వచ్చి ముద్దుగా వేములవాడ రాజన్న పుణ్యక్షేత్రాన్ని దక్షిణ కాశీ అని ముద్దుగా పిలిచిండు మంచిగా అనిపించింది ఉత్తర కాశీ అంటే వారణాసి ఆయన లోక్సభ మెంబర్ ఉన్న వారణాసి దాన్ని ఉత్తర కాశీ అంటారు దీనికి దక్షిణ కాశీ అని పేరు పెట్టి పిలిచిండు అందరు అనుకున్నారు ఏదో బాగానే ఇస్తాడు అని ఉత్తర కాశీకి ఐదు వేల కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తాడు అక్కడ ఆలయాన్ని వారణాసిని ఇక్కడ ఒక ఐదు వందల కోట్లు ఎంతో ఇస్తాడు అనుకుంటే ఐదు కొట్టలు కూడా అనౌన్ చే అంత ప్రేమనే ఉంటే దేవుని మీద దేవాలయం మీద పుణ్యక్షేత్రం మీద అంటే మన దేవుడు దేవుడు కాదా మన ఆలయం ఆలయం కాదా మనకు పైసలు పెట్టద్దా మన దగ్గరకి వచ్చి చేయి ఒప్పుకుంటా అయోధ్యమే రామ్ మందిర్ బనాయి ఆ పోర్ట్ దీజియే అన్నాడు నిర్మలాయ రాజన్న స్వామికి రెండు వందల కోట్లు